ఒంగోలు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, టీడీపీ అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ ఎన్నికల బరిలో నిలిచారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన మొదలు ప్రచారంలో అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. పోలింగ్ సమయంలో నువ్వా నేనా అన్నట్లు సాగింది. జిల్లాలో ఉన్న ఏకైక పార్లమెంటు నియోజకవర్గం ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా mp magunta srinivasulu reddy పోటీ చేశారు. గతంలో వైసీపీ తరపున అత్యధిక మెజార్టీతో గెలిచిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ అధిష్టానం చిత్తూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు ఎంపీగా పోటీలో నిలబెట్టింది. ఒంగోలు నియోజకవర్గంలో మాగుంట కుటుంబానికి ఉన్న అనుబంధం, అభిమానులు ఆయన వెంట నిలిచారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై మాగుంట శ్రీనివాసులు రెడ్డి 48,911 ఓట్లతో విజయఢంకా మోగించారు. ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 5 టీడీపీ అభ్యర్థులు, 2 వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు.
ఈరోజు చాలా సంతోషమైన రోజు నా జీవితంలో. జూన్ 4వ తారీఖు ఐదవసారి పార్లమెంట్ సభ్యుడిగా ఇప్పుడే కలెక్టర్ గారి చేతుల మీదుగా కూడా డిక్లరేషన్ సర్టిఫికేట్ తీసుకోవటం కూడా జరిగింది. ఈ ఎన్నిక అనేది ప్రజల విజయం. అది చూస్తున్నా ఉన్నప్పుడు కూడా పోలింగ్ రోజు ఏ విధంగా మహిళలందరూ కూడా ఒక కసిగా వచ్చి ఓటు వేశారనే దానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉండాలి అనే కోరిక అనేది ప్రతి మంది ప్రజల్లో అందరిలో కనపడింది. కాబట్టే ఈ విజయం అనేది కని విని ఎరుగని రీతిలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎప్పుడైనా కూడా ఇటువంటి విజయం వస్తుందా అన్నట్టు అనుమానాస్పదలో ఉండే ఇటువంటి విజయం అది, సక్సెస్ ఇది. దీనికి అందరూ దీంట్లో పాలు పంచుకున్నారు. ఉన్నప్పుడు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మాగుంట కుటుంబ అభిమానులందరికీ కూడా నేను ప్రత్యేకంగా కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను.